మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పేరిట మీ అందరికీ నాకు శుభాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. ప్రియులారా, గత వీడియోలో కీర్తన గ్రంథం మొదటి అధ్యాయం మొదటి నుంచి 3 వచనాలు మనం చెప్పుకుంటాం జరిగింది. నేటి దినమున 4వ వచనం దగ్గర నుండి 6వ వచనం వరకు కూడా కొంచెం చిన్న క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేద్దాం. మొదటిగా మొదటి వీడియోలో మనం ఏం చెప్పుకున్నామంటే, దేవుని ధర్మశాస్త్రం అనగా దేవుని నిత్యమైన నిబంధన అటు ఓల్డ్ టెస్ట్మెంట్లో కానివ్వండి, ఇటు న్యూ టెస్ట్మెంట్లో యేసుక్రీస్తు వారి రక్తం ద్వారా ఏర్పడినటువంటి కొత్త నిబంధన కానివ్వండి, ఏదైనా కూడా దేవుడు మనకిచ్చినటువంటి ధర్మశాస్త్రమే. ధర్మశాస్త్రం అంటే కేవలం యేసుక్రీస్తు రాకముందు ఇచ్చినదే అనుకుంటే పొరపాటు. ధర్మశాస్త్రం అంటే మనిషి నడవటానికి దేవుడు ఇచ్చినటువంటి న్యాయ విధులు, ధర్మము, చట్టము అనేది, దానినే ధర్మశాస్త్రం అంటున్నాం. అలాగే యేసుక్రీస్తు వచ్చిన తర్వాత మనకి నూతన ధర్మశాస్త్రం ఇవ్వబడింది. ఇప్పుడు మనం ఈ నూతన ధర్మశాస్త్రం ప్రకారం మనం నడవలసినటువంటి అవసరత ఎంతైనా ఉన్నది. యేసుక్రీస్తు రాకముందు ఏదైతే ధర్మశాస్త్రం మోషే ద్వారా మనకు అనుగ్రహించాడో లేదా ఇశ్రాయేలీలకు అనుగ్రహించాడో దాని ద్వారా నడవలసినటువంటి అవసరత ఆ భక్తులకు ఎంతైనా ఉన్నది. అయితే లాస్ట్ వీడియోలో మనం చెప్పుకున్నట్లుగా దేవుని ధర్మశాస్త్రం లేదా దేవుని వాక్యం అనేది ఎవడైతే కలిగి ఉంటాడో, ఎవడైతే వాక్యాన్ని శిరస్సుకు హత్తుకుని ఉంటాడో, ఎవడైతే వాక్యమే తన బ్రతుకు తెరువుగా ఎంచుకుని నడుస్తాడో, ఎవడైతే వాక్యమే తన పాదములకు దీపంలాగా అడుగులు వేస్తాడో వాడు చేసే ప్రతి పనిలో కూడా సఫలవంతుడవుతాడు, విజయవంతుడవుతాడు, సక్సెస్ఫుల్ అవుతాడని మనకు దావీదు గారు స్పష్టంగా తెలియపరిచాడు. అలాంటి వాడు ఎలాంటి ఉపద్రవములు వచ్చినా, ఎలాంటి ఉద్రేకత పరిస్థితులు ఏర్పడినా, ఎలాంటి అపాయ పరిస్థితులు వచ్చినా, ఎలాంటి భరించలేని శోధనకరమైన పరిస్థితులు వచ్చినా అస్సలు దేవునిని విడిచిపెట్టడు. కారణం ఏంటంటే అలాంటి వాడు నీటి ఒడ్డున నాటబడినటువంటి ఒక మొక్కతో పోల్చబడ్డాడు. దేవుని వాక్యాన్ని కలిగి ఉన్నటువంటి వ్యక్తి నది ఒడ్డున నాటబడినటువంటి ఒక మొక్కలాగా పోల్చబడ్డాడు. ఎంత ఎండ కలిగినా, ఎంత వెట్ట కలిగినా, దానికి ఏమీ కొదువు ఉండదు, తగు కాలములో దాని ఫలాలిస్తుంది. అలాగే దేవుని వాక్యాన్ని కలిగినటువంటి మనిషి కూడా ఎలాంటి ఉపద్రవములు వచ్చినా దేవుని వాక్యము తనకి అండగా దండగా తోడుగా ఉండి చెయ్యి పట్టి నడిపిస్తుంది గనక వాడు భయపడడు, చింతపడడు. అతని సర్వము యావత్తు వాక్యము మీద అనగా దేవుని మీద భారము వేసి నడుస్తాడు. ఇది మనం క్రితము వీడియోలో మాట్లాడుకున్నటువంటి మాటలు. అయితే నేటి వీడియోలో చూడండి, 4వ వచనం దగ్గర నుంచి, దుష్టులు అలాగున నుండక గాలి చెదరగొట్టు పొట్టు వలె నుందురు. ఎలా ఉంటారంట దుష్టులు? లాస్ట్ టైం మనం నీతిమంతుల గురించి మాట్లాడుకున్నాం, ఇప్పుడు మనం దుష్టుల గురించి మాట్లాడుకుంటున్నాం. దుష్టులు అంటే నేను మీకు చెప్పినట్లుగా లోకమంతా దుష్టులు ఉన్నారు. దుష్టులు అంటే మన ఇంటి ముందు వారో, మన ఇంటి వెనక వారో, మన పక్క వారో, మన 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 వీధి తర్వాత వీధిలో వాళ్ళు కాదు. లోకమంతా దుష్టత్వమే. లోకమంతా దుష్టత్వంతో నిండి ఉన్నది. లోకమంతా పాపంతో నిండి ఉన్నది. కాబట్టి ఇలాంటి దుష్టత్వంలో నిండి ఉన్నటువంటి వారు అలాగుననుండక ఎలాగూ నీతిమంతుల వలె తగిన కాలంలో ఫలమిచ్చేవారిలాగా ఉండకుండా గాలి చెదరగొట్టు పొట్టు వలె ఉంటారు అంటున్నాడు. గాలి చెదరగొట్టు పొట్టు ఏంటి? గాలి చెదరగొట్టే పొట్టు ఏంటండి? మత్తయి సువార్త 3వ అధ్యాయంలో యేసుక్రీస్తు వారిని గురించి బాప్తిస్మం ఇచ్చి యోహాను మాట్లాడతాడు. ఆయన చేట ఆయన చేతిలో ఉన్నది. ఆయన తన కళ్ళమును బాగా శుభ్రపరిచి గోధుమలను కొట్టులో పోసి ఆరని అగ్నితో పొట్టును కాల్చివేయును. ఏమండి, రైతులకి ఈ విషయం బాగా తెలుసు. వ్యవసాయం చేస్తున్నటువంటి రైతులకు తెలుసు. ఆ రైతు పొలంలో పంట విత్తినప్పుడు ఏమండి, ఆ పంట అంతా కూడా సజావుగా మంచి కంకులతో పాటు ఆ తాలు కంకెలు, మరి ఆ గింజ లేనటువంటి కంకెలు, అలాగే మరి ఇంకా ఒరిజినల్ కాకుండా నకిలీ గింజలు కూడా దానిలో ఉంటాయి. అవన్నీ కూడా కలిసి పెరుగుతాయి. కానీ ఒకరోజు తూర్పారబట్టే సమయం వస్తుంది. ఈ తూర్పారబట్టే సమయం వచ్చినప్పుడు ఆ రైతు ఏం చేస్తాడంటే పెద్ద కుప్పగా పోసి తన చేతితో చేట తీసుకుని ఇలా దాన్ని తూర్పారబట్టినప్పుడు పొట్టంతా కూడా ఒకవైపుకి వెళ్ళిపోతుంది, గింజ అంతా కూడా, మంచి గింజ అంతా కూడా ఒకవైపుకి వస్తుంది. ఇదేంటి అంటే తూర్పారబట్టడం. అలాగే దుష్టుడు కూడా తూర్పారబట్టినప్పుడు గాలికి చెదరగొట్టే పొట్టులాగా అయిపోతాడంట. ఇంకా చూస్తే కాబట్టి న్యాయ విమర్శలో దుష్టులను, నీతిమంతుల సభలో పాపులను నిలువరు. ఎలా నిలుస్తారు? ఈ న్యాయ విమర్శ ఎప్పుడు జరుగుతుంది? ఎప్పుడు జరుగుతుంది? ఫైనల్ జడ్జిమెంట్ ఇదే. దేవుడిచ్చే అంతిమ తీర్పు ఇదే. అప్పటి వరకు మంచివారితో పాటు దుష్టులకి ఒకే రకంగా జరుగుతుంది, మంచివారితో పాటు పాపులకి ఒకే రకంగా జరుగుతుంది, మంచివారితో పాటు అన్యాయస్తులకి ఒకే రకంగా జరుగుతుంది, అందరికీ ఒకే రకంగా జరుగుతుంది. ఇంకా నీతిమంతుడి కంటే అనీతిమంతుడికే ఎక్కువగా కలుసుబాటుతనం ఉంటుంది. నీతిమంతుడి కంటే అనీతిమంతునికే ఎక్కువ సంపాదన వస్తుంది. నీతిమంతుని కంటే అనీతిమంతుడు చేసినటువంటి పనే చక్రమంగా అక్కడికి వస్తుంది. అప్పుడు నీతిమంతుడు బాధపడుతూ ఉంటాడు, చూస్తాడు, ఏంటి నాకు ఈ కర్మ, నేనేం పాపం చేశాను, నాకెందుకు ఇలా అయింది అంటాడు. అందరికీ ఒకే విధి, అందరు తినేది అదే, అందరు ఉండేది అదే, అందరు కలిసి తిరిగేది ఈ భూమే. కానీ ఫైనల్ జడ్జిమెంట్ ఒక రోజు వస్తుంది, ఒక రోజు ఉంటుంది. ఆ జడ్జిమెంట్లో ఏమవుతుందంట, న్యాయ విమర్శలో దుష్టులను, నీతిమంతుల సభలో పాపులను నిలవరు. అది ఫైనల్ జడ్జిమెంట్. ఆ జడ్జిమెంట్లో నీతిమంతుడు గెలుస్తాడు. అప్పటి వరకు ఈ లోకంలో నీతిమంతుడు గెలవలేకపోవచ్చు, నీతిమంతుడికి కలుసుబాటుతనం రాకపోవచ్చు, నీతిమంతుడికి ఎందులో చేయి పెట్టినా వెనక్కి తీయవచ్చు, ఎందులో అడుగేసిన చివరికి తన బ్రతుకు తెరువు కూడా కష్టంగా అనిపించవచ్చు. బీదలాజరు ధనవంతుడికి లాగా. ధనవంతుడు ఎక్కడ చేయబెట్టినా, వాడు ఏ పని చేసినా ఆడంబరంగా జరిగించి ఉండవచ్చు. వాడు వేసిన వస్త్రాలు కూడా ఆర్భాటంగా వేసుకుని ఉండవచ్చు. వాడు లగ్జరీ లైఫ్ అనుభవిస్తూ ఉండవచ్చు. ఏంటి నాకు అని బాధపడుతూ ఉంటాం నీతిమంతులం. కానీ ఫైనల్ జడ్జిమెంట్ ఒకటి ఉంది. ఆ జడ్జిమెంట్లో మనం ఒక రైతు మరి తన యొక్క ధాన్యాన్ని ఎలాగైతే తూర్పారబడతాడో, దేవుడు కూడా అందరినీ కలిపి తూర్పారబట్టినప్పుడు ఈ నీతిమంతులు అనగా ఈ సత్తువ కలిగినటువంటి గింజ, ఈ మంచి గింజ, మంచిగా సుంకు పోసుకున్నటువంటి గింజ, మంచిగా పాలు పోసుకుని బలం కలిగినటువంటి గింజ ఉన్నటువంటి దానిలో నుంచి తప్ప ఎలాగైతే పక్కకి వెళ్ళిపోతుందో పొట్టు, అలాగే ఈ నీతిమంతుడు అనేటువంటి సభలో నుంచి దేవుడు సింహాసనం మీద నుంచి తీర్పు తీర్చేటప్పుడు పాపులు దుష్టులు అనేవాళ్ళు అలాగే కొట్టుకుపోతారు, నిలువలేరు. అది ఫైనల్ జడ్జిమెంట్. కాబట్టి దేవుడు ఫైనల్ జడ్జిమెంట్ ఇచ్చేంత వరకు కూడా నీతిమంతుడు వేచి చూడవలసిందే. నీతిమంతుడు ఈ లోకంలో ఎన్ని బాధలు అనుభవిస్తున్నప్పటికీ కూడా ఆ ఫైనల్ జడ్జిమెంట్లోనే మనకు న్యాయం జరుగుతుంది తప్ప ఈ లోకంలో మనకు న్యాయం జరగదు.
నీతిమంతుడు ఎంత న్యాయంగా ప్రవర్తించినా ఒక్కొక్కసారి వాడికి తినటానికి ఆహారం కూడా దొరకకపోవచ్చు. బట్ ఫైనల్ జడ్జిమెంట్ ఒకటి ఉంది. ఆ రోజున మాత్రం మన నీతిమంతుల సభలో ఒక్క నీతిమంతుడు తప్ప, యేసుక్రీస్తు వారి రక్తంతో కడగబడిన వాడు తప్ప ఏ పాపి నిలవడు. అందరూ పారద్రోలబడతారు. అప్పుడు అందరూ పొట్టులాగా ఎగిరిపోతారు. ఎగిరిపోయిన వారిని అందరినీ కూడా ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు ఏం చేస్తాడంట? ఆరని అగ్నితో పొట్టును కాల్చివేయును, గోధుమలు తీసుకుని తన కొట్లో పోసుకుంటాడు. అర్థమవుతుందా? ఇది నీతిమంతులకు జరిగేది, ఇది పరిశుద్ధులకు జరిగేది, ఇది పాపానికి దూరంగా ఉన్నవారికి జరిగేది, ఇది వాక్యాన్ని అంటిపెట్టుకుని ఉన్న వారికి జరిగేది, ఇది వాక్య ప్రకారం నడిచే వారికి జరిగేది. ఈ లోకంలో వాక్యాన్ని తమ శిరస్సుగా అద్దుకుని నడుచుకునే వాడికి ఎన్నో బాధలు, ఇబ్బందులు, అక్కట్లు తప్పవు. అయినప్పటికీ కూడా వాడెప్పుడు కూడా తన నీతి, సమాధానం, యథార్థత, పరిశుద్ధత, నిర్దోషత అనే ఫలాలు ఇవ్వటం మాత్రం ఎప్పుడు మానకూడదు, మానడు. ఎందుకంటే వాడు <clears throat> నది ఒడ్డున, అనగా ఏ నది? జీవజలముల నది అయినటువంటి ఈ నది ఒడ్డున నాటబడి దీనిని పీల్చుకుంటున్నాడు కనుక వాడెప్పుడు కూడా తన ఫలాలని ఇన్ టైంలో తన ఫలాలను ఇవ్వటం మానుకోడు. కానీ ఒకానొక రోజున వీటన్నిటికీ కూడా మనం మంచి సక్సెస్ఫుల్ జీవితం దేవుని యొద్ద పొందే సమయం ఒకటి ఉంది. అదే ఫైనల్ జడ్జిమెంట్, అదే అంతిమ తీర్పు, అదే న్యాయ తీర్పు, అదే యేసుక్రీస్తు వారి సింహాసనం మీద నుండి తీర్చే తీర్పు. ఆ తీర్పులో పాపులందరూ కూడా దొల్లగొట్టబడతారు, ఆరని అగ్నిలో కాల్చబడతారు. నీతిమంతుడు మాత్రం దేవుని యొక్క రొమ్మున, అబ్రహాం రొమ్మునకు కొనిపోబడతాడు. అందుకే అంటున్నాడు, నీతిమంతుల మార్గం యెహోవాకు తెలియను, దుష్టుల మార్గం నాశనమునకు నడుపును. కాబట్టి ప్రియులారా, దేవుని వాక్యాన్ని మన జీవితంలో శిరస్సా మనం వహించుకుని, దేవుని వాక్యము పట్ల విధేయత కలిగి, దేవుని వాక్యానికి మనం సాష్టాంగపడి, దేవుని వాక్యానికి మన జీవితంలో మనం విలువనివ్వగలిగితే, దేవుని వాక్యాన్ని మన జీవితంలో మనం సెలబ్రేట్ చేసుకోగలిగితే, దేవుని మాటకు మనం విలువనివ్వగలిగితే, కట్టుబడి ఉండగలిగితే, ఎంతకంటే మనల్ని రక్షించేటువంటిది ఈ లోకంలో మరి ఏదీ లేదు. అందుకే దావీదు గారు అంటాడు కీర్తన గ్రంథం 26 అధ్యాయంలో ఒక మాట ఏమంటాడంటే, కీర్తనల గ్రంథం 26 అధ్యాయం 4 నుంచి 6 వచనాల్లో, పనికి మాలిన వారితో నేను సాంగత్యం చేయను, వేషధారులతో పొందు చేయను, దుష్టుల సంగము నాకు అసహ్యము, భక్తిహీనులతో సాంగత్యము చేయను. చూసారా, అసలు ఈ లోకంతో పొందికొద్దు. వాడికి ఎలాగైనా దుష్టుడు బాగుపడతాడు, వాడు అక్రమం చేస్తాడు, మంచిగా కలిసిపోతానం ఉంటాడు, మంచిగా తింటాడు, పుష్టిగా బ్రతుకుతాడు, అయినా పర్లేదు వదిలేయండి. ఫైనల్ జడ్జిమెంట్ ఒకటి ఉంది. అదే మన లక్ష్యం, అదే మన ఎదురుచూపు.
అదే మన నిరీక్షణ. దానికోసమే మనం ఎదురు చూస్తున్నాము. కాబట్టి జ్ఞాపకం చేసుకోండి, దేవుని వాక్యాన్ని మన జీవితంలో గనక మనం జీర్ణించుకుని వాక్య ప్రకారం మనం నడవగలిగినప్పుడు, అలాగే ఈ వాక్య ప్రకారం నడిచి మనకి ఎలాంటి ఇబ్బందులు వచ్చినా మనం ఇవ్వవలసినటువంటి ఫలాలు మాత్రం మానకుండా మనం ఇవ్వగలిగితే ఖచ్చితంగా ఫైనల్ జడ్జిమెంట్ ఒక రోజు ఉంటుంది. ఆ రోజున మనం దేవుని న్యాయపు తీర్పు ఎదుట తల ఎత్తుకుని నిలబడగలుగుతాం. ఆమేన్.